కొల్లాపూర్ మున్సిపల్ పట్టణంలోనే అభివృద్ధి పట్టణంలో ప్రతి మోరీ షాపింగ్ కాంప్లెక్స్ ముందు అన్ని షాపుల ముందర మోరీలు మొత్తం జామ్ అయినాయి. ఇది కొల్లాపూర్ పట్టణ పరిస్థితి. దీని వలన వర్షాలు వస్తున్నాయి, అనేక రోగాల బారిన వ్యాపారస్తులు పడుతున్నారు. మరి అదేవిధంగా అభివృద్ధిలో తారాస్థాయి అంటున్నారు. ఈరోజు కొల్లాపూర్ షాపింగ్ షాపుల ముందర మొత్తం మోరీలు జామ్ అయిపోయినాయి ఈ విధంగా. కొల్లాపూర్ మున్సిపాలిటీ పట్టణంలో మోరీలు తీసేవాళ్ళు లేక మోరీల నుండి మురుగు వాసనకు రకరకాల రోగాలు వ్యాపిస్తున్నాయి. మోరీలది పరిస్థితి ఇది. కొల్లాపూర్లో మోరీల పరిస్థితి ఇది. కొల్లాపూర్ పట్టణంలో మోరీలు మొత్తం జామ్. ఇది డెవలప్మెంట్. కొల్లాపూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ కట్టా శ్రీనివాస్ను. నిన్న నుంచి ఎడతెగని వర్షాలు కంటిన్యూయేషన్లో గంటలు గంటలుగా వర్షాలు పడుతున్నాయి. కొల్లాపూర్లో కూడా నిన్న మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు పడ్డది, మళ్ళీ వర్షం పడ్డది. మళ్ళీ ఇప్పుడు కూడా పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతం నుంచి ఇప్పుడు కంటిన్యూయేషన్ పడుతూనే ఉంది. దయచేసి పట్టణ ప్రజలారా, ఆర్థికంగా ఉన్నటువంటి మేధావులు, సమాజ సేవకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ గ్రూప్లో ఒక బొమ్మ వచ్చిందంటే యాభై మందికి షేర్ చేస్తున్నాం, యాభై మంది వంద మందికి షేర్ చేస్తున్నారు. ఇక మన నాయకుడు ఏమైనా టెంకాయ కొట్టినా, రుబెన్ కటింగ్ చేసినా, హైదరాబాద్లో ఏందో చేసినా గ్రూపులలో బాగా పెడుతున్నాం. ప్రతి కార్యక్రమాన్ని వాట్సాప్లో చక్కగా పెడుతున్నాం. పార్టీలకు అతీతంగా నేను, నీవు అందరం పెడుతున్నాం. పెట్టేదానికన్నా ముందు ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆర్సీసీ మిద్దెలే ఉన్నాయి. దయచేసి మిత్రులారా, ఇంకా కూడా గుడిసెలు ఉన్నాయి, కవర్లు కప్పుకునే గుడిసెలు ఉన్నాయి, మట్టి మిద్దెలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఒక కుటుంబంలో నలుగురు చనిపోయింది, అందరు వాట్సాప్లో చూసిండ్రు, బాధపడ్డారు. మట్టి మిద్దెలు కూడా అనేకం ఉన్నాయి. మళ్ళీ దయచేసి మనం ఒక ఫోటోను మన నాయకునిది షేర్ బాగానే మంచిగా చేస్తున్నాం, మన లీడర్లది. కానీ ఒక ఐదు వందలు పెట్టి ఒక కవర్ ఇప్పిద్దాం. గుడిసెలు ఆ ఇండ్లు కూలిపోయే వారికి కూడా ఏదైనా తక్షణ సాయం చేద్దాం. వారికి కూడా ఏదైనా కవరా, లేకపోతే ఇంకేమన్నా ఆర్థిక సాయం కావాలన్నా, ఇంట్లోనే పొడుకు పెట్టి ఇండ్లు కూడా చాలా దెబ్బతింటున్నాయి. దయచేసి మిత్రులారా, మళ్ళీ కరెంటు కూడా పోతుంది.
చాలామందికి ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వర్షాకాలం ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ మనం అటువంటిది ఏమైనా సహాయ సహకారం చేసేది ఉందా? అటువంటి సహాయం చేసింది గొప్పగా వాట్సాప్లో పెట్టుకోండి, ప్రతి గ్రూప్లో పెట్టండి, ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరికీ మెసేజ్ చేయండి. ఏదో పైన ఓ నాయకుని బొమ్మ పెట్టుకొని కింద ప్రతి గ్రూప్లో వేయడం కాదు. సాయం చేద్దాం, ప్రతి ఒక్కరం కూడా ఎవరికి తోచినంత వాళ్ళకు సాయం చేద్దాం. పేదవారికి ఇంకా కంప్యూటర్ కాలంలో కూడా ఇంకా పేదవారు బతికే ఉన్నారు. అటువంటి వారు చనిపోకముందుకే, రోడ్డు మీదకి రాకముందుకే, కరెంట్ షాట్ కొట్టముందుకే, వర్షం పడుతుందని చెట్ల కిందికి పోయిన వారికి తెలిసి తెలియక దయచేసి చెట్ల కిందికి కూడా పోవద్దు. ఎక్కడ చెట్ల కిందికి పోయినా ప్రమాదమే. మరి ఒకసారి అది మనం ఖచ్చితంగా పార్టీలకు.